ఆ ఊరి జనాభా 1000. కాన అక్కడ 11 నెలల కాలంలోనే 3,982 మందికి జనన ధృవీకరణ పత్రాలు జారీ చేయడం సంచలనంగా మారింది. శ్రీ సత్యసాయి జిల్లా అగళి మండలం కొమరేపల్లి సచివాలయం నుంచి జారీ అయిన నకిలీ జనన ధృవపత్రాల వెనుక కథేంటన్నది తేలాల్సి ఉంది.
విద్య, ఉద్యోగం, ఇతర అవసరాల కోసం బర్త్ సర్టిఫికేట్లో పుట్టిన తేదీ మార్చి ప్రయోజనాలు పొందాలని కొందరు చూస్తుంటారు. ఈ తరహా అక్రమార్కులకు శ్రీ సత్యసాయి జిల్లా అగలి మండలంలోని కొమరేపల్లి సచివాలయం కేంద్రమైంది. శ్రీ సత్యసాయి జిల్లాలో ఈ ఏడాది జనవరి నుంచి అక్టోబర్ వరకు 12,507 జననాలు నమోదయ్యాయి. అయితే 1000 మంది జనాభా కలిగిన కొమరేపల్లిలో 3,982 జననాలు జరిగినట్లుగా ధృవపత్రాలు జారీ కావడం విస్మయపరుస్తోంది.
సచివాలయం లాగిన్లోనే బర్త్ సర్టిఫికేట్లకు అప్లై చేశారు. మరి అనేక మంది అప్లై చేసిన వాటిలో తప్పులు దొర్లి బర్త్డే సర్టిఫికెట్లు మేము ఇవ్వలేదు అని వాళ్ళు అంటున్నారు. అయితే అదే లాగిన్లోనే మొత్తం చేశారు. కాబట్టి ఇలాంటివి మన రాష్ట్ర వ్యాప్తంగా అనేక బర్త్డే సర్టిఫికెట్లు ఫేక్గా మన దృష్టికి వస్తున్నాయి.
సచివాలయం నుండి బయటకు వచ్చిన ఈ యొక్క జనన పత్రాలపైన మరి మేము పోయి అడిగినప్పుడు ఇవి ఫేక్ వచ్చాయి అని చెప్పేసి చాలామంది ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణలు సంబంధిత అధికారులు వెంటనే దానిపైన స్పందించి భవిష్యత్తులో ఇటువంటివి రాకుండా చూస్తే బాగుంటుంది.
కొమరేపల్లి పంచాయతీగా ఏర్పడినప్పటి నుంచి ముగ్గురు పంచాయతీ కార్యదర్శులు పనిచేశారు. ప్రస్తుతం ఆ పోస్టు ఖాళీగా ఉండటంతో మధుడి పంచాయతీ కార్యదర్శి మహేషే కొమరేపల్లి పంచాయతీకి ఇన్ఛార్జిగా ఉన్నారు. మహేష్ బాధ్యతలు చేపట్టడానికి ముందే 3,982 జనన ధృవీకరణ పత్రాలు జారీ కాగా 129 పెండింగ్లో ఉన్నాయి. వాటిని పరిశీలించిన మహేష్ ఒక్క బర్త్ సర్టిఫికేట్ మాత్రమే జారీ చేశారు. వినయ్ కుమార్ గుప్తా అనే వ్యక్తి 1985లో జన్మించినట్లు కొమరేపల్లి సచివాలయంలో జారీ చేసిన జనన ధృవీకరణ పత్రం నకిలీదంటూ ఆశీష్ కుమార్ గుప్తా అనే వ్యక్తి విజయవాడలోని వైద్యారోగ్య శాఖ డైరెక్టర్కు ఫిర్యాదు చేశారు. విచారణ జరిపిన జిల్లా వైద్యాధికారులు సంబంధిత శాఖ యూజర్ ఐడి, పాస్వర్డ్ను హ్యాక్ చేసి మరో ప్రాంతం నుంచి నకిలీ పత్రాలు జారీ చేసినట్లు నిర్ధారించారు.
1556 ఓటీపీలు రావడం జరిగింది. దేనికి సంబంధించి అంటే జనన ధృవీకరణ పత్రాలకు సంబంధించి లాగిన్ సంబంధించి ఓటీపీ రావడం జరిగింది. ఈ విషయమై నేను పుట్టపర్తి ఉన్నత స్థాయి అధికారులకు తెలియజేస్తే వాళ్ళు విచారణ నిమిత్తము నిన్న 2వ తారీఖు డిసెంబర్ 2025 తారీఖున నా గ్రామ పంచాయతీకి రావడం జరిగింది. ఇందులో విచారించగా జనవరి నుంచి జనవరి నుంచి నిన్నటి వరకు 3982 సర్టిఫికేట్ జారీ చేసినట్లు విచారణ తేలింది. ఇందులో మన గ్రామ పంచాయతీ నుంచి నేను సెప్టెంబర్ 14 జాయిన్ అప్పటి నుంచి ఇప్పటికు ఒకే సర్టిఫికేట్ జారీ చేయడాన్ని వాళ్ళకి తెలపడమైనది. మరియు ఇది ఎక్కడ జరిగిందనేది విచారిస్తే అదర్ చోట అంటే మన లాగిన్ కొమరేపల్లి లాగిన్ ఉపయోగించుకొని వేరే వేరే చోట మిస్యూజ్ అయినట్టు తెలిసింది.
Statistical officers, deputy SO and ASO enquiry చేయంగా అక్కడ కొన్ని రికార్డ్స్ అయితే ఏ ఇయర్ నుంచి ఎవరెవరికి ఈ విధంగా ఫేక్ బర్త్స్ ఎంటర్ చేశారనేది రికార్డ్స్ లభ్యం కాలేదు. ఇందులో ఇంకా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది బర్త్ నమోదు చేసిన అడ్రస్లు చూస్తే out of district, out of state కూడా జరిగాయి అనే విషయం కూడా తెలిసింది మాకు. ఇది అక్కడ పంచాయతీ సెక్రటరీ లాగిన్స్ హ్యాక్ కావడం వల్ల జరిగింది అన్న విషయం తెలియొచ్చిందండి.
జనన మరణ ధృవపత్రికలను సంబంధించి అవకతవకలు జరిగినాయని కొన్ని రిపోర్టులు రావడం వలన మన సత్యసాయి జిల్లా నుండి ఒక ఎంక్వైరీ వర్గం వచ్చింది. వారు నిన్నటి దినమున ఎంక్వైరీ చేసి వెళ్ళినారు. ఆ రిపోర్ట్ వచ్చిన వెంటనే ఎవరి తగు చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాను.
పోలీసు, రెవెన్యూ అధికారులు సంయుక్తంగా విచారణ జరిపితే నకిలీల వెనుకున్న కథేంటో వెలుగులోకి వస్తుందని సచివాలయ సిబ్బంది కోరుతున్నారు.